రోమా పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనాలలో అబ్రహాము గురించి ఒక చిన్న మాట రాయబడింది. అదేమిటంటే, అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాడంట. వింటున్నారా? అబ్రహాముకు దేవుడు ఒక మాట చెప్పాడు, కానీ అది జరుగుతుంది అనే స్కోప్ లేదు, పరిస్థితులు లేవు. చెప్పిన మాట ఏంటి? నీకు సంతానం కలుగుతుంది. మరి అతనికి ఎన్ని సంవత్సరాలు? 100 సంవత్సరాలు. భార్యకి ఎన్ని సంవత్సరాలు? 90 సంవత్సరాలు. 100 సంవత్సరాల అబ్రహాం, 90 సంవత్సరాల శారా. దేవుడేమో మీకు సంతానము కలుగుతుంది అంటాడు. అబ్రహాం అంటాడు, ఇదేంటి ప్రభువా? శారా అంటాడు, ఇదేంటయ్యా, నా గర్భము మృతతుల్యమైంది. అబ్రహాము దేహము శరీరము ముడతలు పడి ముసలి రూపం, యవన బలం యవన శక్తి ఉడికిపోయి 100 సంవత్సరాల వయస్సు, 90 సంవత్సరాల శారా. అయితే అబ్రహాం అంటున్నాడు, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు వర్షం పడాలంటే ఎలా ఉండాలి చెప్పండి దేవుని బిడ్డలారా? వర్షం పడాలంటే ఎలా ఉండాలి? బాగా ఎండగా ఉంటే వర్షం పడుతుందా? వర్షం పడే దానికి ముందుగా కొన్ని సూచనలు, మబ్బు పట్టడం, ఆ మట్టి వాసన, ఆ వర్షపు వాసన, ఇదంతా కూడా మనకు తెలుసు. వాతావరణం మారిపోతుంది, ప్రకృతి మారిపోతుంది, గాలి వీస్తుంది, చెట్లు కదిలాడుతాయి. దేవుని బిడ్డలారా, వర్షానికి ముందే వర్షపు వాసన మనం చూస్తాం, మట్టి వాసన మనం చూస్తాం. ఇదంతా కూడా మనకు తెలుసు. దాన్ని ఏమంటారంటే ఒక ఆధారం. వర్షం వచ్చేటట్లుంది, వాన పడేటట్లుంది, అదిగో మబ్బు మేఘం కమ్ముకుంది, అలా పైకి చూడు అని చెప్పి అలా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ అబ్రహాముకి 100 సంవత్సరాలు, శారాకి 90 సంవత్సరాలు, నిండు వృద్ధులు. దేవుడు అంటాడు మీకు సంతానం కలుగుతుంది అని. దేవుని బిడ్డలారా, ఇది ఎంత అద్భుతం, ఆశ్చర్యకరం. అబ్రహాం అంటున్నాడు, దేవుడు నాతో చెప్పాడు, దేవుడు వాగ్దానం చేశాడు, కాబట్టి ఆయన చెప్పిన దానిని చేయుటకు సమర్థుడు.
శక్తిమంతుడు. కాబట్టి నేను దేవుణ్ణి నమ్ముతున్నానని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానాన్ని సందేహించకుండా, అనుమానించకుండా దేవుణ్ణి నమ్మి విశ్వాసము వలన బలాన్ని పొందాడు. హల్లెలూయా. కాబట్టి నిరీక్షణకు ఆధారము లేదు, కానీ నిరీక్షణ కలిగి అబ్రహాం నమ్మాడు, ఇస్సాకును పొందుకున్నాడు, దేవుని మహిమను కన్నులారా చూశాడు. ఈ రోజు వరకు బైబిల్ చరిత్రలో అబ్రహాం అలా తన సాక్ష్యాన్ని చెప్పుకుంటూ ఉన్నాడు. ఈ రోజున ప్రియా దేవుని బిడ్డ, ఈ వాక్య ముగింపులో నీ జీవితము, నీ కుటుంబం, నీ వ్యక్తిగత అనుభవాలు, నీ ముందు ఉన్నటువంటి సమస్య, శోధన, ఇరుకు, ఇబ్బంది, ఎదురుచూపు, కనుచూపు, అవసరత, అది ఏదైనా కానీ లోకము, ప్రపంచము, మనుషులు కళ్ళ ముందు జరిగే ప్రతిదీ కూడా నీకు వ్యతిరేకముగా ఉన్న దేవుని నోటి మాట, వాక్కు, వచ్చిన వాగ్దానం, దాన్ని నీవు నమ్మితే, గట్టిగా పట్టుకుంటే దేవుడు తన నోటి మాట, వాక్కు వచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి ఆ నిరీక్షణను వికసింపచేస్తాడు, పుష్పింపచేస్తాడు, మొలిచేటట్లు చేస్తాడు. అది మహా వృక్షమవుతుంది, నీడనిస్తుంది. అందుకే వాక్యములు రాయబడింది, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. కాబట్టి నీ జీవిత ప్రతి ప్రతికూల పరిస్థితులలో, ఎగుడు దిగుడు బాటలు, అననుకూల పరిస్థితులలో, వంకర టింకర త్రోవలలో నీవు దేవుని యందు నిరీక్షణ ఉంచి, నమ్మి విశ్వసించి, దేవుణ్ణి హత్తుకొని ఆ రీతిగా నీవు దేవునిలో నిలిచి ఉండాలని, నిరీక్షణ పెట్టుకోవాలని ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకే రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనములో రాయబడింది. రోమా 5:5 ఏంటంటే అది, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని మీద నిరీక్షణ పెట్టుకున్నటువంటి ఎవ్వరు కూడా దేవుని వాక్యములో, బైబిల్ చరిత్రలో సిగ్గుపడినట్లుగా, తల దించుకున్నట్లుగా లేదు. ప్రతి ఒక్కరి తల దేవుడు పైకెత్తి నిలిపి విజయ పతాకం ఎగురవేసి విజయోత్సవముతో ఊరేగించి శత్రువుకే దేవుడు సిగ్గు కలుగు చేశాడు. హల్లెలూయా. అందుకే నేను చెప్పాను ఇందాక, వారి తలల మీద నిత్యానందం ఉండును.
గనుక దేవుని బిడ్డలారా, ఎదురు చూసిన యోసేపు విడుదల నొందాడు. అబ్రహాము గొప్ప కార్యాన్ని చూశాడు. దావీదు తిరిగి సింహాసనానికి వచ్చాడు. దానియేలు వర్ధిల్లాడు. యోబు సహనముతో కనిపెట్టి రెండంతల ఆశీర్వాదం పొందాడు. వీరందరి ఆశలు, కోరికలు, తృష్ణ, దప్పిక, దాహం, ఎదురుచూపు, కనుచూపు, నిరీక్షణ వారిని సిగ్గుపరచలేదు. కాబట్టి నిండు మనస్సుతో, పూర్ణ మనస్సుతో దేవుణ్ణి నీవు కోరుకొని ఇష్టపడి ఆయన కను సైగలలో పాపము చేయకుండా పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే ఒక నూతన క్రియా కార్యాన్ని దేవుడు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. హల్లెలూయా.